Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో చాలా రుచిగా ప్రిపేర్ చేసుకోగలిగే ఒక రైస్ రెసిపీని చూపించబోతున్నాను. ఇందులో మనం పెసలు వేసుకుంటాము కాబట్టి రిచ్ ప్రోటీన్ ఉంటుంది, చాలా చాలా మంచిదన్నమాట హెల్త్కి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈ రెసిపీని పెట్టవచ్చు. ఈవెన్ చెప్పాలంటే వారానికి నాలుగు రోజులు ఇదే పెట్టినా కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు, వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. కుక్కర్లో సింపుల్గా చేసుకునే ఈ రైస్ కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు బియ్యం అలాగే హాఫ్ కప్పు వరకు పెసలు తీసుకోండి. దీనిలో మనం పెసరపప్పు వాడమన్నమాట, పెసలతో చేసుకుంటాము. చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. సో ఇప్పుడు శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు నీళ్ళతో కడుక్కుని మళ్ళీ ఇవి మునిగేంత వరకు నానబెట్టుకోండి. మీకు టైం కానీ ఉంటే రెండు మూడు గంటలు కూడా ఈ రైస్ని నానబెట్టుకోవచ్చు. రైస్ అండ్ పెసలను మెయిన్గా పెసలు నైట్ అంతా నానబెట్టినా కూడా ఇంకా మంచిదన్నమాట హెల్త్కి. సో ఇన్స్టెంట్గా చూపిస్తున్నాను కాబట్టి ఇలాగే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా నానబెట్టిన తర్వాత నెక్స్ట్ స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. తర్వాత ఇందులోకి కాస్త చెక్క, నాలుగైదు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు వేసి వాటిని లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా బారు ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ క్యారెట్ని కూడా ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. ఇది పెద్దగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, మనకి ఇది ఉడకడంలోనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా ఘాట్లు పెట్టుకుని వేసుకోండి. సో that taste కూడా బాగుంటుందన్నమాట. అలాగే ఒక మీడియం సైజ్ టమాటోను కూడా ఇలా సన్న ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకోండి. టమాటోలు ఉడికించుకునేటప్పుడే ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు, అంటే రైస్ మొత్తానికి ఇప్పుడే వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే మరి కొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. మీ దగ్గర ఉంటే చికెన్ మసాలా కానీ మటన్ మసాలా కానీ వేసుకున్నా కూడా టేస్ట్ మరింత బాగుంటుందన్నమాట. నేను ఈరోజు సింపుల్ పద్ధతిలో గరం మసాలాని వేసి చూపిస్తున్నాను. వేసి కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో లైట్గా టమాటో సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఈ విధంగా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్ అండ్ పెసలు ఉన్నాయి కదా, అవి మొత్తం కూడా వేసుకుని ఒక్కసారి కలిసేట్లు కలుపుకోండి. కలుపుకుని మనం తీసుకునేది టోటల్ ఒకటిన్నర కప్ అయ్యాయి కాబట్టి రైస్ అండ్ పెసలు కలిపి మూడు కప్పుల వరకు నీళ్ళని పోసుకోవాలంటే డబుల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఎందుకంటే మనం పెసలు నానబెట్టుకోలేదు ఒకటి, అండ్ అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువే పడతాయి. నార్మల్గా అయితే ఒకటికి ఒకటిన్నర కప్పు మాత్రమే నీళ్లు పోస్తాము, కానీ ఇక్కడ ఒకటికి రెండు కప్పుల నీళ్ళని పోసుకోవాలి. సో టోటల్గా మూడు కప్పుల నీళ్ళని పోసుకుని ఒకసారి కలుపుకుని సాల్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. సరిపోకపోతే ఇప్పుడు వేసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్ మీద మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని హై ఫ్లేమ్లో రెండు విజిల్స్, లో ఫ్లేమ్లో ఒక్క విజిల్ రానివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇలా కుక్కర్ విజిల్స్ వచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ అనేది పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూస్తే ఎంతో ఎమ్మీగా చాలా tasty గా ఉండే ఈ పులావ్ రెడీ అయిపోతుంది. మనం పెసలతో చేసుకుంటున్నాం కాబట్టి పిల్లలకు కూడా చాలా చాలా మంచిది అనమాట. మీరు చూడొచ్చు ఎక్కడా కూడా అడుగంటలేదు, రైస్ అనేది పొడి పొడిలాడుతూ వచ్చింది, చాలా కమ్మగా రుచిగా ఉంటుంది.
మీకు ఎంతో హెల్తీగా రుచికరంగా ఉండే పెసలతో ప్రిపేర్ చేసుకునే ఈ రైస్ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty recipes కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.